అల్లజీన ఇస్తజాబు లిరబ్బిహిం వకాముస్సలా, వారు నమాజును స్థాపిస్తారు, వారు నమాజును స్థాపిస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ మొత్తంలో కూడా ఉపవాసం గురించి, రోజా గురించి నాలుగైదు చోట్ల చెప్పాడు. అమ్మో రంజాన్ వచ్చిందంటే అమ్మో రమ ఉపవాసం ఉపవాసం మన ముస్లింలు ఉండాల్సిందే, మసీదులు పట్టవు పై స్టేరు. అప్పుడు జమాతోళ్ళు అనుకుంటారు, అయ్యో కమిటీ వాళ్ళు అరే మసీద్ చాలట్లేదు ఇంకో స్టేరు కూడా వేయాలి. రంజాన్ వస్తే కిటకిట, రంజాన్ పోతే విలవిల, రంజాన్ పోతే ఇంకా మళ్ళీ మసీదులు కనపడరు. మరి నాలుగు ఐదు సార్లు ఉపదేశానికి నువ్వు ఉపవాసాలు పాటిస్తున్నావే, కొన్ని వందల చోట్ల ఆకాముస్సలా ఆకీముస్సలా నమాజు స్థాపించు నమాజు స్థాపించు అంటున్నారే, మరి నమాజు స్థాపిస్తున్నావా? మన జీవితంలో నమాజ్ ఉందా? మనకిష్టం వచ్చినప్పుడు చదివేది కాదు, మనకిష్టమైన కష్టమైన దైవాదేశం. ప్రతి సోదరులారా, ఇస్లాంలో ప్రతిదానికి మినహాయింపు ఉంది. డబ్బు లేదు హజ్యాత్ర నీ మీద విధి లేదు, డబ్బు లేదు నీ మీద జకాతు విధి లేదు, ఆరోగ్యం సరిగా లేదు ఉపవాసం ఉండే పని లేదు, నీవు యువకుడువు కాదు, దైవ మార్గంలో పోలు రోగస్తుడివి, ఇంటికాడ ప్రతి దానికి జాయిజ్ ఉంది. కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నా మినహాయింపు లేని నమాజ్. నిలబడి చదవలేకపోతే కూర్చుని చేసుకో, కూర్చుని కూడా చేసుకోలేకపోతే పనుకొని చేసుకో, కనీసం సైగల ద్వారా అయినా నమాజు స్థాపించు. అకాముస్సలా, వారు నమాజును స్థాపిస్తారు. వఅమ్రుహుం షూరా బైనహుం, వఅమ్రుహుం షూరా బైనహుం, వారు ఏదైనా పరస్పర సంప్రదింపుల ద్వారా జరిపిస్తారు. వ్యక్తిగత విషయమైన కాదు. ఒక వ్యక్తికి పది రూపాయలు దానం చేయాలనుకున్నా, నీ వ్యక్తిగతం పది రూపాయలు ఇచ్చేసేయి, ఎవరిని మషూరా చేసే పని లేదు. పుణ్యకార్యంలో పది మందికి సంబంధించింది అయితే నీవు సంప్రదింపులు చేయి, మషూరా చేయి. సోదరులారా, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే ఈ లోకంలో మానవత్వం ఉన్నాడా? ప్రపంచ చరిత్రలో ఇంతకు ముందెన్నడూ లేడు, ప్రపంచ చరిత్ర అంతమైపోయేదాకా రాడు. కానీ ఆ మహా మహోత్తముడే మషూరా చేసేవారు, నలుగురితో సంప్రదించేవారు. జంగే కందకప్పుడు మషూరా చేశారు. సల్మాన్ ఫార్సీ రదియల్లాహు తఆలాను చెప్పారు, ఓ ప్రవక్త కందకాలు తోదాం. అల్లా ప్రవక్త మషూరా చేశారు, సల్మాన్ ఫార్సీ రదియల్లాహు తఆలాను సలహా ఇస్తే ఇంప్లిమెంట్ చేశారు, విజయం సాధించారు. వామ్రుహుం షూరా బైనహుం, వారు పరస్పర సంప్రదింపులు చేస్తారు, మంచి పనుల్లో సలహా సంప్రదింపులు ఉంటాయి. దాని తర్వాత అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, వమిమ్మా రజకనాహుం యున్ఫికూన్, వారు మా మార్గంలో ఖర్చు పెడతారు, వారు మా మార్గంలో ఖర్చు పెడతారు. సోదరులారా, సమయం కూడా అయిపోయింది. దైవ మార్గంలో ఖర్చు పెడతారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, అల్లదీన యున్ఫికూన ఫిస్సర్రాయి వదర్రాయి, కలిమిలో లేమిలో కూడా ఖర్చు పెడతారు, ఉన్నప్పుడు లేనప్పుడు ఖర్చు పెడతారు. దీని గురించి చెప్పి ఇన్షాల్లా ఒక సంఘటన చెప్పి ముగిస్తాను. జంగ తబూక్ సందర్భంగా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రకటన చేశారు, దైవ మార్గంలో ఎవరైనా సహాయం చేయండి.
ఆ ప్రకటనతో సహబాలు సహబియాలు రాసుల కొద్దీ కానుకలు ఇచ్చారు. స్త్రీలైతే ముక్కు పుడకలు, గాజులు ఇవి కూడా సమర్పించారు. దైవ మార్గంలో వారు చేసేటువంటి త్యాగాలు అనన్య సామాన్యమైనవి సోదరులారా. సహబీలు ఎంతో సహకరించారు. ఈ ప్రకటన విన్న తర్వాత ఒక వికలాంగుడైనటువంటి ఒక కుంటి సహబీ, నేను కూడా దైవ మార్గంలో ఎంతో కొంత చేయాలి అని చెప్పేసి ఒక యూదుడి చేలో ఖర్జూరపు తోటకు నీళ్లు పెట్టడానికి వెళ్ళి రాత్రి మొత్తం బావిలోంచి యాతం తొక్కి తొక్కి చెమటోడ్చి అవిటి సహాబి కొన్నిసార్లు ఖర్జూరం కూలిగా ఇస్తే తన భార్య బిడ్డలు తినటానికి కొంచెం ఉంచి మిగతా దాన్ని అల్లా మార్గంలో త్యా దానం చేద్దామని చెప్పి వచ్చారు. వచ్చే తలకి ఇక్కడ రాసిపడి ఉంది. ఆ దానాల ముందు చూసి ఈయన మనసు గొప్పల, నా దానం ఏ పాటిదిలే అని చెప్పేసి వెనక పెట్టుకొని చిన్నగా వెనుతిరిగారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చూశారు. అయ్యా ఏంటి వెళ్తున్నా? ఏం లేదు ప్రవక్త. ఏంటి చెప్పయ్యా? లేదు ప్రవక్త. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మళ్ళీ అడిగినప్పుడు ఆ సహాబీ అన్నారు, ఓ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు జంగే తబూక్ కోసం చేసిన ప్రకటన కోసం నేను కూడా అల్లా మార్గంలో ఎంతో కొంత ఇద్దామని చెప్పేసి రాత్రి మొత్తం యూదుని యొక్క చేలో నీళ్లు తోడి కొన్ని ఖర్జూరాలు నా భార్య బిడ్డలకి ఇచ్చి మరికొన్ని తీసుకొచ్చాను. ఇక్కడేమో బంగారం, వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి నగలు, ధనము, దిర్హాలు, దినారాలు. ఓ ప్రవక్త, ఈ దానాల ముందు నా ఈ ఖర్జూరపు దానం ఏ పాటిది అని చెప్పేసి ఆయన సిగ్గుతో తలదించుకుని వెళ్తున్నాడు. ఆగయ్యా అని నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహాబీలందరినీ పిలిచి కేక వేసి, సహాబీలారా, ఈరోజు జంగే తబుక్ కోసం ఎవరెవరైతే సహాయం చేశారో వాటన్నింటిలో శ్రేష్టమైనది ఇదిగో అని చెప్పేసి సింహభాగంపై రాసి తల మీద పెట్టి ఈ సహాబీ చేసినటువంటి దానమే అన్నిటికంటే మేలైంది. అల్లాహు అక్బర్. అక్కడ బంగారు నగలున్నాయి, వెండి బంగారపు సంపదలున్నాయి, రాసులు ఉన్నాయి, కానీ అన్నిటి మీద ఖర్జూరాలు పెట్టి, ఎందుకు? ఎంత చేసావన్నది కాదు, ఏ సంకల్పంతో నువ్వు చేశావు.